దేశంలో కులమతాలకు అతీతంగా సేవలు అందించడమే తమ సంస్థ లక్ష్యమని Vasavi club international secretary HS Nagabhushana చెప్పారు. ఆర్యవైశ్యులు ఇందులో సభ్యులుగా ఉన్నప్పటికీ వాసవి మాత ఆశీస్సులతో అందరికీ సేవలు అందిస్తున్నామన్నారు. స్థానిక Gautama Ghat Bommana Ramachandrarao chamber of commerce trust హాల్లో ఆదివారం Vasavi club international district cabinet ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నాగభూషణ మాట్లాడుతూ బి పాజిటివ్, బి క్రియేటివ్ నినాదంతో ముందుకు వెళుతున్న తమ సంస్థ భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుందని తెలిపారు. ప్రపంచంలోనే అతిపెద్ద సామాజిక సేవా సంస్థగా ఉన్నామని, ప్రణబ్ ముఖర్జీ రాష్ట్రపతిగా ఉండగా ఆయన చేతుల మీదుగా జాతీయ అవార్డు అందుకున్నామని తెలిపారు. ఫెలోషిప్ ప్రమోటివ్ సర్వీస్ నినాదంతో ఎక్కడ అవసరమైతే అక్కడ విస్తృత సేవలు అందిస్తున్నామని నాగభూషణ తెలియజేశారు.
వందనములు అన్నట్టు పాదపూజలు అది కూడాను భాగంగా తీసుకున్నారు. And it's excellent time and opportunity to make the celebration of the district V215A in Vasavi Clubs International. Today, the cabinet officers will taking the oath regarding for the 2014, what their respective duties and responsibilities, what they want to endeavor in for that they will take the oath today. And ఈ రోజు ఈ యొక్క ప్రమాణ వచన స్వీకరణ మహోత్సవం రోజు జిల్లా V215లో మన గవర్నర్ గారు Vasavian golden star KGF Kalakuri KVPRS Praveen Kumar గారు కారణాంతరం వల్ల ఈరోజు ప్రజెంట్ చేయలేకపోయారు. వారి స్థలంలో జిల్లా V215 vice governor అయిన ఎండూరి రాఘవ కుమారి గారు ఈరోజు ప్రజెంట్ చేస్తున్నారు ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని. అలాగే ఈరోజు 60 pairs senior citizens, above 60 senior citizens కి అంటే జ్ఞానవృద్ధులు వారికి పాద పూజలు మరియు ఒక రోజు షష్ఠి పూర్తి సమారంభం అని చెప్పొచ్చు, షష్ఠి పూర్తి సమారంభం అని చెప్పొచ్చు. అలాంటి గొప్ప పనిని 60 పేర్స్ చేస్తున్నారు. చాలా రంగరంగ వైభవంగా చేస్తున్నారు. దాన్ని కళల పండుగ చేస్తున్నారు. మీరందరూ కూడా దాన్ని చూసి ఆనందపడవచ్చును. అలాంటి మంచి కార్యక్రమము పెళ్లిల్లో ఎలా బువ్వబంతి మరియు పూల చెండల్లో మరియు అన్ని రకాల గడియారము, అన్ని రకాల గేమ్స్ అన్ని పెట్టి వారికి వాళ్ళ వివాహ మహోత్సవాన్ని జ్ఞాపకానికి తెస్తున్నారు. సో అలాంటి మంచి పని చేస్తూ ఈ రోజు పదవిని స్వీకరిస్తున్న అందరికీ కూడాను శుభాశయాలు కోరుతూ అంతర్రాష్ట్ర వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ తరఫున వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ సెక్రటరీగా కార్యనిర్వహిస్తున్నా నేను, అంటే వాసవియన్ డైమండ్ స్టార్ కేసీజీఎఫ్ శ్రేయోభిలాషి డాక్టర్ హెచ్ఎస్ నాగభూషణ్ అనే నేను బెంగళూరు నుంచి వచ్చి ఇక్కడ ఈ యొక్క ప్రమాణోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చి విచ్చేసి చేస్తున్నాను. అలాగే ఈ సంవత్సరము మన వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు Vasavian diamond star KCGF the excellent tremendous super president అని చెప్పొచ్చు. ఈ సంవత్సరము the be positive be creative అనేది తీసుకుని వచ్చి ప్రతి ఒక్కరూ గెలవటానికే పుట్టినారు అనే ఒక బాండ్ విన్ అనే ఒక దృక్పథాన్ని తీసుకుని వచ్చిన వాసవియన్ డైమండ్ స్టార్ కేసీజీఎఫ్ ఆ రవిచంద్రన్ గారు ఈ సంవత్సరము ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గా మనందరినీ కూడా ఎక్సలెంట్ గా నడిపిస్తున్నారు. సో వారికి కూడా మొదలై వాళ్ళు, సో వారికి కూడా హృత్పూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. సో అలాగే international executive chairman, international executive vice president అయిన వారు ఎలుకల రామకృష్ణ గారు, అలాగే మన
జై వాసవి, జై జై వాసవి. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ 1961వ సంవత్సరంలో కల్వకుంట్ల చంద్రసేన గుప్తా గారు అప్పుడున్న పరిస్థితులను బట్టి సేవా సంస్థ అన్నది ఒక ఆర్యవైశ్యుల నుంచి ఏదైనా ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ అన్నది ప్రారంభించడం జరిగిందండి. అప్పటి నుంచి ఈ సంస్థ ద్వారాగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ 2024 సంవత్సరంలో డిస్ట్రిక్ట్ V215A నుంచి నాకు గవర్నర్గా పదవి బాధ్యత ఇవ్వడం జరిగిందండి. కాకపోతే ఎవరికైనా సరే పదవీ కాలం సంవత్సరమే ఉంటుంది. ఈ సంవత్సరంలో మనం అనేక మంచి సేవా కార్యక్రమాలు చేసి డిస్ట్రిక్ట్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈరోజు ఎందరో మహానుభావులు అందరికీ వందనాలని చెప్పి ఒక వినూత్న కార్యక్రమాన్ని ప్రతి క్లబ్ నుంచి, అంటే మా క్లబ్లో 60, మా జిల్లాలో 60 క్లబ్లు ఉన్నాయి సార్. 60 క్లబ్ల నుంచి కూడా ప్రతి క్లబ్ నుంచి ప్రెసిడెంట్, సెక్రటరీ అనుమతితో ఒక జంటని 60 సంవత్సరాల వయసు ఉన్న వారిని ఇక్కడికి పంపించమని వారందరికీ కూడా పాదపూజ చేసి దానికి అంటే ఏదైతే షష్ఠిపూర్తి మహోత్సవం ఉంటుందో అదే రకంగా పాదపూజ మహోత్సవంలో ఆ కార్యక్రమాలన్నీ కలిపి ఈవేళ ఇక్కడ చేయడం జరుగుతుందండి. కాకపోతే ఏంటంటే ఈ ప్రతి సేవా సంస్థలోనూ అనేక వినూత్న కార్యక్రమాలు చేస్తారు. మనం ఈ సంవత్సరం ఈ క్లబ్ ద్వారాగా ఇటువంటి మంచి కార్యక్రమాన్ని తీసుకెళ్లి ఈ వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్లో మన డిస్ట్రిక్ట్ని ప్రథమ పదంలో ఉంచాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి వచ్చి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈవేళ ఈ ప్రోగ్రానికి విచ్చేసిన మీ మీడియా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అంతేకాకుండా మన ఇక్కడ ప్రాజెక్ట్ చైర్మన్గా ఎన్ఎస్పి రాజేష్ గారు, నిడమనూరి రాజేష్ గారికి ఇవ్వడం జరిగిందండి. వారు అదే రకంగా కో చైర్మన్గా గ్రంథి సుజాత గారు ఎంతో అద్భుతంగా ఈవేళ ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరుగుతుందండి. దీనికి కేబినెట్ సెక్రటరీ, కేబినెట్ ట్రెజరర్ గారు మా వైస్ గవర్నర్ గారు అయినటువంటి ఎండూరు రాఘవకుమారి గారు, అదే రకంగా మా ఆర్సీలు నలుగురు ప్రతి ఒక్కరూ కూడా వారి భుజస్కంధాలపై వేసుకుని మంచి వినూత్నంగా ఈ కార్యక్రమం చేయడం అనేది జరుగుతుంది. ఈ 60 మంది పాదపూజ గ్రహీతలకు కూడా సరదాగా ప్రతి ఒక్కరిని కూడా వారిని స్థానాల్లో కూర్చోబెట్టి వారికిద్దరికి దండలు మార్పించి పట్టు వస్త్రాలు ఇచ్చి వారికి సరదా పైన క్యాప్లు అయ్యి పెట్టి, అది అయ్యాక మా దంపతులు ఇద్దరి చేత కూడా దంపతులు ఇద్దరి చేత కూడా ఒక అరిటాకులో ఇద్దరు కూడా కూర్చుని భోజనం చేసే విధంగా సరదాగా వీళ్ళ పెళ్లి టైంలో బంతి బిందులో ఉంగరాలు అయ్యి వేయడం, అదే కాకుండా బంతి ఆట ఆడడం, తలంబ్రాలు, ఇటువంటి ప్రోగ్రామ్స్ అన్ని కూడా చేయడం జరిగిందండి. కాబట్టి ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.